అందరికీ నమస్తే అండి. ఇంకో కరెక్ట్గా 37 రోజుల్లో పోలింగ్ ఉంది. మన రాష్ట్రంలో 37 రోజుల్లో పోలింగ్ ఉంది కదా. సో ఈ నేపథ్యంలో నిన్న 2 నేషనల్ సర్వేస్ వచ్చాయి. జాతీయ స్థాయిలో సర్వేలు 2 వచ్చాయి. నిన్న నైట్ రిలీజ్ చేశారు. ఒకటి టైమ్స్ now. Times now అంటే మనందరికీ తెలుసు. మనందరికీ సాక్షి పత్రిక ఎలాగైతే మన గుండెల్లో గూడు కట్టుకుందో, గుండెల్లో లెఫ్ట్ వైపు సాక్షి పత్రిక గూడు కట్టుకుంటే రైట్ సైడు టైమ్స్ now అనే సంస్థ కూడా గూడు కట్టుకోవాల్సిందే, కట్టుకుంటుంది కూడా, కట్టుకుంది కూడా. ఎందుకంటే సాక్షి ఎలాగైతే వైసీపీ భజన చేస్తూ తరిస్తారో కరపత్రంలాగా, టైమ్స్ now అనేది కూడా వైసీపీ భజన చేస్తూ తరిస్తారు. అయితే సాక్షి అనేది సొంత పత్రిక, టైమ్స్ now అనేది ప్యాకేజీ పుత్రిక. ఇంకా అంతకుమించి నేను ఇంకేం చెప్పకూడదు. సో టైమ్స్ now results నిన్న వచ్చాయి. టైమ్స్ now survey ఫలితాలు వైఎస్ఆర్సీపీ 21 నుంచి 22 ఎంపీ స్థానాలు గెలుస్తుందంట. టీడీపీ, బీజేపీ, జనసేన 3 నుంచి 4 ఎంపీ స్థానాలు మాత్రమే గెలుస్తాయంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత నెలలో మార్చి నెలలో ఇదే రిపోర్ట్ ఇచ్చింది టైమ్స్ now. ఫిబ్రవరి నెలలో ఇదే రిపోర్ట్ ఇచ్చారు, డిసెంబర్లో ఇదే రిపోర్ట్ ఇచ్చారు. అంతకుముందు మాత్రం 24 లేదా 25 ఎంపీ సీట్లు, 24 లేదా 25 ఎంపీ సీట్లు, 24 లేదా 25 ఎంపీ సీట్లు అని ఇచ్చారు. సో మొత్తానికి ఇది టైమ్స్ now result. వీళ్ళు ప్రతి నెల కూడా రిలీజ్ చేస్తారు. ఇతర రాష్ట్రాల వారీగా రిలీజ్ చేస్తారో లేదో తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ రిజల్ట్స్ అయితే మాత్రం పర్టికులర్గా ప్రతి నెల 4వ తేదీకో 5వ తేదీకో వచ్చేస్తాయి. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ ఇప్పుడు మనకి ప్రతి నెల జీతాలు ఇస్తారు, 1వ తేదీనో 4వ తేదీనో 5వ తేదీనో జీతాలు ఇస్తారు. అలాగే వీళ్ళకి ప్రతి నెల కూడా ఇచ్చిన పేమెంట్కి న్యాయం చేయడానికి వీళ్ళు ప్రతి నెల 5వ తేదీలోగా రిలీజ్ చేయాలి, లేకపోతే వీళ్ళు మళ్ళీ వెనక్కి కట్టాల్సి ఉంటుంది. అదంతా వేరు. సరే, అది కాసేపు పక్కన పెడదాం. ఇక ఇండియా టుడే బీజేపీ ప్రో, వీళ్ళు బీజేపీ ప్రో, బీజేపీకి అనుకూలం. సో వీళ్ళకి రకరకాల ఆబ్లిగేషన్స్, ఒత్తిళ్ళు, పేమెంట్లు, ప్యాకేజీలు ఉండొచ్చు కాక. అయితే టైమ్స్ నౌకి ఇండియా టుడేకి తేడా ఏంటంటే, India Today mood of the nation అనేది కాస్త పేరు మోసింది, జాతీయ స్థాయిలో కూడా పేరు మోసింది. India Today mood of the nation అనేది మంచి పేరుంది, ఎంతో కొంత క్రెడిబిలిటీ, రియాలిటీకి దగ్గరగా ఉంటుంది అనే పేరుంది. సో వాళ్ళు గత నెలలో కూడా రిలీజ్ చేశారు సర్వే ఫలితాలు, అలాగే ఈ నెలలో కూడా రాత్రి కూడా రిలీజ్ చేశారు. అయితే వాళ్ళు టైమ్స్ now లాగా ప్రతి నెల ఆర్డర్ ప్రకారం ఒకే తేదీని రిలీజ్ చేయట్లేదు. వాళ్ళు గత నెల ఈ నెల రిలీజ్ చేశారు. సో అప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళు అన్ని రాష్ట్రాలు, నేను ఆ వీడియో చూసా, 10 గంటల పాటు అనలైజ్ చేశారు. రాజ్దీప్ సర్దేశాయ్ గారు and C water chairman founder గారు, ఇలా రకరకాల వీళ్ళందరూ ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా చాలా డిబేట్ చేశారు దాని మీద. అన్ని రాష్ట్రాలు కూడా ఉత్తరప్రదేశ్ మొదలుకొని ఉత్తరప్రదేశ్, పంజాబ్, ఢిల్లీ, హర్యానా, లడాక్ అన్నీ అనలైజ్ చేస్తూ కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అనలైజ్ చేశారు. సో ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, TDP and Janasena and BJP కూటమికి 17 ఎంపీ సీట్లు వస్తాయంట, వైసీపీకి 8 వస్తాయంట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 8 ఎంపీ సీట్లు వస్తాయని ఇచ్చారు. అంటే వీళ్ళు కూటమికి ఇచ్చారా లేదంటే ఓన్లీ టీడీపీకి ఇచ్చారని చూడాలి. ఇక్కడ ఎన్డీఏకి 0 అని ఇచ్చారు, మరి టీడీపీ ఎన్డీఏలో పార్టీగా ఏమైనా పాత వీడియో రిలీజ్ చేశారంటారా వీళ్ళు? కాదే, నేను రాత్రే చూసా, 2024 ప్రొజెక్షన్ అని ఉంది. సో ఓటింగ్ పర్సంటేజ్ చూసుకుంటే వైసీపీకి ఏమో గత ఎన్నికల్లో 49% వచ్చింది, ఇప్పుడు 41% పడిపోయిందంట. వైసీపీ ఓటింగ్ 8% పడిపోయిందంట. టీడీపీకి ఏమో గత ఎన్నికల్లో 40% ఓటింగ్ వస్తే ఇప్పుడు 45% ఓటింగ్ ఉందంట. సో అంటే వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 49 నుంచి 41% ఓటింగ్ పడిపోయింది. టీడీపీ ఏమో 40% నుంచి 45% ఓటింగ్ పెంచుకుంది. కాబట్టి గత ఎన్నికల్లో 22 ఎంపీలు గెలుచుకున్న వైసీపీ ఈసారి 8 ఎంపీలకే పరిమితం అవుద్ది. గత ఎన్నికల్లో 3 ఎంపీలు గెలుచుకున్న టీడీపీ ఈసారి 17 ఎంపీ సీట్లు గెలుచుకుంటుందని ఇచ్చారు. అయితే TDP, not only TDP, TDP plus Janasena plus BJP కూటమి అని మనం లెక్కేసుకోవాలి. వాళ్ళైతే ఓన్లీ టీడీపీ ఇచ్చారు కానీ. సో అది ఇండియా టుడే వాళ్ళు ఇచ్చిన రిపోర్టు. ఇండియా టుడే వాళ్ళు ఓటింగ్ పర్సంటేజ్ ఇచ్చారు, అలాగే ఈ సీట్ల అంచనా కూడా ఇచ్చారు. ఇక టైమ్స్ now విషయానికి ఇంకొకసారి నేను చెక్ చేస్తున్నా. ఈరోజు 5వ తేదీ 4వ నెల 2024 ఉదయం 8:07 నేను వీడియో చేస్తున్నా. ఇండియా టుడే చెప్పింది నిజమా, టైమ్స్ now చెప్పింది నిజమా అంటే నేను చెప్పను, ఏదైనా జరగవచ్చు. కానీ టైమ్స్ now వాళ్ళు చెప్పింది అయితే అబద్ధం అని నేను చెప్పగలను, చెప్తాను. ఇండియా టుడే వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా అనేది ఎవరో డెసిషన్ వాళ్ళకి వదిలేస్తున్నా. టైమ్స్ now నేను ఎందుకు అంటున్నానంటే, ఇదే టైమ్స్ now ఈ 21 ప్లేస్లో ఒక 15 16 వస్తాయంటే నేను నమ్మేవాడినేమో, సర్లే వాస్తవానికి దగ్గరగా ఉందలే, అక్కడక్కడ వ్యతిరేకత ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మాతో కొట్టుకెళ్ళిపోద్దులే అని నేను అనుకునేవాడిని. ఎప్పుడు వీళ్ళు 14 15 16 వస్తాయి అని ఇచ్చుంటే ఇంకా 20లో 21లో ఏడొస్తాయండి. మన రాష్ట్రంలో ఆ పరిస్థితి లేదు, టైట్ ఉంది, హోరాహోరీ ఉంది, టఫ్ ఎలక్షన్ ఉంది, ఇంత విపరీతమైన గాలి ఒకవైపు లేదు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండాలిగా, ఒక క్రెడిబిలిటీని తాకట్టు పెట్టుకుంటున్నారు వీళ్ళు. రేపు పొద్దున జూన్ 4వ తేదీన రిజల్ట్స్ వచ్చాక వీళ్ళు మూసేస్తారా? ముయ్యరు కదా, ఉంటారు కదా. మొహానికి రంగు వేసుకొని ముసుగేసుకొని జనంలో తిరగాలి ఈ టైమ్స్ now అనేది. 21 లేదా 22 కాదు, వాళ్ళు కనీసం ఓకే ఒక 14 to 16 వస్తాయి అని ఇచ్చుంటే నమ్మశక్యంగా ఉండేదేమో, లేదు 12 to 13 వస్తాయని ఉంటే నమ్మశక్యంగా ఉండేదేమో. కానీ 21 22 అంటే ఎక్కడ అవుద్ది? మీకు ఒక విషయం చెప్తా చూడండి. కొన్ని పార్లమెంట్లు విశాఖపట్నం, వైసీపీ గెలవడం ఇంపాసిబుల్. శ్రీకాకుళం వైసీపీ గెలవడం ఇంపాసిబుల్. విజయవాడ, గుంటూరు, మచిలీపట్నం, కాకినాడ, అమలాపురం, నరసాపురం, అనకాపల్లి. ఇదిగో 1 2 3 4 5 6 7 8 9. ఈ 9లో 2 కూడా వైసీపీ గెలవలేదు. ఈ 9లో 2 కూడా వైసీపీ గెలవలేదు. ఈ 9 పక్కా ఓడిపోద్ది నాకున్న పొలిటికల్ కామన్ సెన్స్, నాకున్న బేసిక్ నాలెడ్జ్ ప్రకారం. ఈ కళ్ళెదురుగా, ఎందుకంటే పొత్తు ప్రభావం, విశాఖపట్నంలో పొత్తు ప్రభావం, శ్రీకాకుళంలో టీడీపీ స్ట్రాంగ్, విజయవాడలో పొత్తు ప్రభావం, గుంటూరులో టీడీపీ స్ట్రాంగ్, కాకినాడలో పొత్తు ప్రభావం, మచిలీపట్నంలో పొత్తు ప్రభావం, అనకాపల్లిలో పొత్తు ప్రభావం, అమలాపురంలో పొత్తు ప్రభావం, నరసాపురంలో టీడీపీ ప్లస్ జనసేన స్ట్రాంగ్. కళ్ళెదురుగా ఇన్ని సీట్లు కనిపిస్తుంటే ఈజీగా వైసీపీ ఓడిపోయే అవకాశాలు ఉన్న సీట్లు కనిపిస్తుంటే ఇంకా 21లో 22లో ఏ మూల నుంచి రాస్తారండి? పోనీ 8 9 వదిలేసి ఓ 16 వస్తాయి అని రాసుంటే ఏమో నమ్మేవాళ్ళమేమో, అరే ఈ ఓడిపోగా మిగిలింది వైసీపీ గెలుతుందని నమ్మేవాళ్ళమేమో. ఇప్పుడు ఎవరికి కూడా ఏకపక్షమైన గెలుపు అయితే రాదు. 2014 లాగా హోరాహోరీగానే ఉండబోతోంది. సో అందుకే టైమ్స్ now వాళ్ళు ఇచ్చేది మరీ వాస్తవానికి విరుద్ధంగా ఉంది కాబట్టి ఇది అబద్ధం అని నేను చెప్తున్నా. నిజంగా వైసీపీ కనుక 21, 22 సీట్లు ఎంపీ సీట్లు గెలుచుకుంటే నేను నెక్స్ట్ చేసే ప్రతి వీడియో అంటే I mean నేను ఇంకా వైసీపీకి చెప్పాను కదా, అభిమాని, మద్దతుదారు, బానిస, కట్టు బానిస ఉంటారని, నేను బానిసగా మారిపోతా. ఇది నిజమైతే నా జీవితంలో ఒక పార్టీకి బానిసగా మారడం జరగదు. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్లో 21, 22 ఎంపీ స్థానాలు వైసీపీకి రావడం కూడా జరగదు అని నేనైతే చాలా స్ట్రాంగ్గా నమ్మకంగా ఉన్నాను. సో టైమ్స్ now వాళ్ళు మరి క్రెడిబిలిటీ తాకట్టు పెట్టేస్తున్నారు. మరి వాళ్ళకి అంటే క్రెడిబిలిటీ ఎప్పుడు తాకట్టు పెడతారంటే భవిష్యత్తు మీద ఆశ లేని వాళ్ళు, భవిష్యత్తు ఎలా పోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు క్రెడిబిలిటీ తాకట్టు పెడతారు. భవిష్యత్తు మీద ఆశ ఉన్నవాళ్ళు, మా మీద నమ్మకం అలాగే ఉండాలి అనుకునే వాళ్ళు క్రెడిబిలిటీ తాకట్టు పెట్టరు, అమ్ముకోరు. మరి వీళ్ళు ఎందుకో టైమ్స్ now వాళ్ళు అమ్మేశారు. చూద్దాం ఏం జరుగుద్దో. Thank you. June 3న మాట్లాడదాం అన్ని విషయాలు కూడా. Thank you.